ఇలా గాలి పీల్చుకొని రెండు చేతులు కడుపు పక్కకు పెట్టుకుని ఒత్తుకుంటూ గాలి అనేది లోపలికి వెళ్ళి వదిలేసేయాలి నోటి ద్వారా. నెక్స్ట్ వచ్చేసి జలబంధం. జలబంధం ఏంటంటే దవడ కిందికి మన ఛాతి భాగం టచ్ చేసి గాలి కడుపు నిండా పీల్చి చిన్నగా వదిలిపెట్టాలి. ఇలా పీల్స్తే థైరాయిడ్ సమస్యలు కూడా తక్కువ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మూలబంధం. అంటే గాలి కడుపు నిండా పీల్చేసి మొత్తం వదిలేసేసి మన స్టమక్ని మన వెనుకలు ఉన్న బ్యాక్ బోన్కి టచ్ అయ్యేటట్టు ట్రై చేస్తాం. ఇలా చేస్తే మలబద్ధకం అంటే మోషన్ ప్రాబ్లం ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్, బొడ్డు చుట్టూన్న కొవ్వు ఇవన్నీ కరిగిపోతాయి. అంటే జీర్ణ వ్యవస్థ తొందరగా అయిపోయి మనకు మోషన్ ప్రాబ్లం అలాంటి వాళ్ళు ఇది కంపల్సరీ చేయాలి. ఓకేనా? దాని తర్వాత ఇంకోటి ఏంది ఏం చేయాలంటే ఫస్ట్ ఇవన్నీ చేసే ముందు వార్మప్ కూడా చేయాలి. అది ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాను, అది కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ అనులోమ విలోమ ప్రాణాయామం. మనం రైట్ సైడ్ తంబుతోటి క్లోజ్ చేసేసి రైట్ సైడ్ ఉన్న నోస్ని లెఫ్ట్ సైడ్ నుంచి పీల్చి లెఫ్ట్ సైడ్ నుంచి మళ్ళీ క్లోజ్ చేసేసి రైట్ సైడ్ నుంచి వదిలిపెట్టేసి మళ్ళీ రైట్ సైడ్ నుంచి పీల్చి లెఫ్ట్ సైడ్ నుంచి గాలి అనేది వదిలేస్తాం. దీన్ని చంద్రభేదం, సూర్యభేదం అని కూడా అంటారు. ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఈ రెండు చేసి తర్వాత అనులోమ్ విలోమ్ కూడా చేస్తే నా ముక్కుకు సంబంధించిన రోగాలు, ఆస్తమా ఇవన్నీ తక్కువైపోతాయి. నా తర్వాత వచ్చేసి భ్రమరి ప్రాణాయామం. అంటే ఇది చెవులు మొత్తం మూసేసి కళ్ళు కూడా మూసేసి గా గాలి పీల్చి ఉమ్ అనే సౌండ్ చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే కపాలభతి ప్రాణాయామం. అంటే గాలి కడుపు నిండా పీల్చుకొని కొంచెం కొంచెం వదిలిపెట్టాలి. సిక్స్టీ టైమ్స్ వదిలిపెట్టేటట్టు ట్రై చేస్తే మనకు స్టమక్ కూడా వెయిట్ లాస్ అవుతాం. చాలా బాడీకి మొత్తం చాలా యూస్ఫుల్. ఇది మోషన్ పోయిన తర్వాత చేస్తేనే మీకు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఎంటీ స్టమక్ తోటి ఇవన్నీ చేయాలన్నమాట. అంటే ఎట్లా చేయాలంటే ఏది చేసినా స్లోగా మినిమం ఫైవ్ ఫైవ్ టైమ్స్ ప్రతి ఒక్కటి చేయాలి. ఓకేనా? తర్వాత ఇప్పుడు శీతలి ప్రాణాయామం అంటే బాడీని కూల్ కావడానికి. తర్వాత సిత్కారి ప్రాణాయామం అంటే లిప్స్ అన్ని పైకి లేచేసి గాలి పీల్చి వదిలేసేయాలి. ఇవన్నీ ప్రాణాయామంలో ఇవన్నీ టైప్స్ అన్నమాట. నెక్స్ట్ క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్ కూడా మంచి ఇట్లా దూరం దూరం కట్టు కొడితే టక్ అనే సౌండ్ రావాలి. నెక్స్ట్ వచ్చేసి మన ఫింగర్స్ అనేది ఇట్లా నెయిల్స్ ఇట్లా చేస్తే మనకు బట్టతల రాకుండా వైట్ హెయిర్స్ రాకుండా చూస్తారు అనమాట. ఇది ఇలా నెయిల్స్ చేసేది. తర్వాత ఏంటంటే ఆక్యుపంచర్ అంటే ఫింగర్స్ మధ్యలో ఉన్న గా గ్యాప్స్ని కరెక్ట్ ప్రెస్ చేస్తే మన బాడీ లోపల ఉన్న పార్ట్స్కి ఎక్సర్సైజ్. ఇవన్నీ చేసుకుంటూ ఫస్ట్ వార్మప్ చేసి ప్రాణాయామం చేసేటప్పుడు ఇవన్నీ స్టెప్స్ చేసి నెక్స్ట్ ఆసనాలు, తర్వాత మెడిటేషన్, ఇవన్నీ చేసినాం అనుకో పర్ డేలో మీరు మినిమం ఒక ట్వంటీ మినిట్స్ ఒక్కొక్కటి అనేది మినిమం త్రీ త్రీ మినిట్స్ పెట్టుకొని చేస్తే మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇది మినిమం ప్రతి ఒక్కరు చేయాలి.